Hi friends, welcome back to my new channel Meena Kottala. నేనైతే మీకు ఈరోజు మనీ సేవింగ్ గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే, మనీ మనం ఎలాగో సేవ్ చేయలేము, ఎందుకంటే మన దగ్గర మనీ ఉంటే అస్సలు ఆగలేము. సో అలా అని చెప్పి మనం ఒక్కటేసారి వేలు వేలు లక్షలు లక్షలు అంటే సేవ్ చేయాలంటే కూడా చేయలేము. సో మనం ఏం చేయాలంటే, ఒక చిన్న పద్ధతి చెప్తా నేను. మనీ సేవ్ అనేది 1 నుంచి 100 వరకు, 1, 2, 3, 4, 5 అట్లా 100 వరకు ఒక చిట్టి మీద ఒకటి, రెండో చిట్టి మీద రెండు, అట్లా 1 నుంచి 100 వరకు రాసుకోవాలి. ఇలాంటి పేపర్స్ 100 చింపుకోవాలి. చింపుకొని 1 నుంచి 100 వరకు రాసుకోవాలి. నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్నా, మీకు అవి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇవే నేను మనీ సేవ్ గురించే చింపిన. ఇవి కూడా ఇలా రాసి పెట్టుకొని ఒక డబ్బాలో వేసుకోవాలి. అంటే నేను ముందే రాసి పెట్టిన. 1 నుంచి 100 వరకు రాయాలి. సో మనం ఏం చేయాలంటే, ఇదేంటి 1 నుంచి 100 వరకు రాయాలి అని చెప్పింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటుర్రా? అయితే 1 నుంచి 100 వరకు రాసిన తర్వాత ఈ చిట్టీలను అయితే ఇలాగ మలుపుకోవాలి. మలుపుకొని ఒక డబ్బాలో వేసుకోవాలి. వేసుకున్న చిట్టీలను రోజుకొక చిట్టి తీయాల. ఇప్పుడు 1 నుంచి 100 వరకు రాసుకున్నాం కదా, దాంట్లో నుంచి రోజుకొక చిట్టి తీస్తే ఆ చిట్టి మీద ఎంతైతే నంబర్ వస్తుందో, ఇప్పుడు ఈ చిట్టి మీద 18 వచ్చింది, అయితే అట్లా ఎంతైతే నంబర్ వస్తుందో అంత డబ్బులు తీసి డబ్బాలో వేయాలి. 1 నుంచి 100 వరకు రాసుకున్న చిట్టీలలో డైలీ ఒక చిట్టి చొప్పున తీసి ఆ చిట్టీలో ఎంతైతే వస్తుందో అంత అమౌంట్ తీసి డబ్బాలో వేసుకోవాలి. అలా రోజుకో చిట్టి తీస్తే 100 డేస్ అవుతాయి కదా, 100 డేస్కి 100 చిట్టీలు కదా. ఆ లాస్ట్ చిట్టి వచ్చేసే వరకు మన దగ్గర అమౌంట్ ఎంత ఉంటుంది అంటే 5,525 రూపాయలు ఉంటుంది. ఇది మనము రోజుకొకటే చిట్టి కాబట్టి మనకు అంత ఇబ్బంది కూడా కాదు సేవ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ప్రతిసారి ట్రై చేస్తా. 100 చిట్టీలు అయిపోయే లోపు మళ్ళీ 100 చిట్టీలు రెడీగా పెట్టుకుంటాను అనమాట. అట్లా మనం చేస్తే 5,525 రూపాయలు అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇదైతే ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత నాకు కూడా ఒకసారి చెప్పండి. బాయ్.